పారాయణం దీపేన సాధ్య సర్వం తాపత్రతులసి స్థిరా. విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం సరస్వతి నమస్తుతే. లక్ష్మీం క్షీరశ్రీరంగధామేశ్వర్యం దాసిభూ సమస్తలోలైక దీపాంకురం శ్రీమన్మద కటకాక్షరవ్యో బ్రహ్మేంద్ర గంగాధరం త్వం త్రైలోకకుటుంబం సరసీత వందే ముకుంద ప్రియం. నమస్తుతే గరుడారుడే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. సిద్ధి పుష్పం సమర్పయామి. గురు నమస్తే. పుష్పం సమర్పయామి. గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతాయ నమః, గణదాక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందజపురుషాయ నమః, మహాగణపతి నమః. నానావిధ పరిమళపత్రాన్ని పుష్పం సమర్పయామి. దశాంగ సమర్పయామి. తీసేసుకో. పుత్రజ్ఞాసి వినాయకే చేతనయ సర్వసిద్ధప్రదాయక ఏకదంతం తైకవనతాతమూషకవాహన కుమార గురువే తుభ్యం అర్పయామి సుమాంజలిం. ఓం తత్పురుషాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వక్రతుండాయ మహాకాయ సూర్యకోటి సమప్రభు అవిఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ సిద్ధిబుద్ధి సమేత నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఓం కమలానాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ దేవ, ఓం వాసుదేవాత్మజాయ నమః, ఓం పుణ్యాయ నమః, ఓం లీలామానువిష లీలామానుషాగ్రాయ నమః, ఓం శ్రీవత్సకౌస్తుభధారాయ నమః, యశోదవత్సలాయ నమః, హరాయ నమః. లీలా సమస్త గోప్యాయ నమః, వస్త్రా వస్త్రాపరాగాయ నమః, పుణ్యశ్లోకాయ నమః, తీర్థకృతాయ నమః, వేదవిద్యాయ నమః, దయానిధయాయ నమః, సర్వాతీతాత్మయ నమః, సర్వగృణాయ నమః, ఓం శ్రీ పరమాత్మయ నమః. శ్రీ శ్రీ శ్రీకృష్ణాష్టోత్తర పూజం స్వై పూజయామి. పుష్పే సమర్పయామి. అష్టోత్తరం పూజ సమర్పయామి. పుష్పం నమస్తే అస్తు భగవాన్ వి సర్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయాయ త్రిపురంతకాయాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పుష్పవేదాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయాతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వ ఆపమాయాతనం ఆయ ఆయతనవాన్ భవతి. ఏ అగ్నిర్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వ అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపమాయాతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వ ఆపమాయాతనం ఆయతనవాన్ భవతి. యతనం ఆయతనవాన్ భవతి. యా ఏవం వేద యోపామాయాతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై తపన్న పా తపన్నమాయాతనం ఆయత ఆయతనవాన్ భవతి.
यो मुषिन्तपत आयातनं वेद आयतनवान् भवति। चन्द्रमा वा अपामायातनम् आयतनवान् भवति। यच्चन्द्रमस आयतनं वेद आयतनवान् भवति। आपो वै चन्द्रमास मास मापायतनम् आयतनवान् भवति। या एवं वेद योपामायातनं वेद आयतनवान् भवति। आपो आपो वै नक्षत्राणामायातनम् आयतनवान् भवति। या एवं वेद योपामायातनं वेद आयतनवान् भवति। पर्जन्यो वा आपमायातनम् आयान् भवति। या संवत्सरोऽस्यातनम् आय वेद आयतनवान् भवति। आपो वै संवत्सरस्यायतनम् आयतनवान् भवति। या एवं वेद पुष्पवान् प्रति प्रतिष्ठां वेद प्रत्युपतिष्ठति तथा प्रतितिष्ठति। सो महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्। ओम तत्पुष्पाय विद्महे वे वेत्रहस्ताय धीमहि तन्नो विश्वकेष्ण प्रचोदयात्। ओम महादेवस्य विद्महे रामत्यस्य धीमहि तन्नो सीता प्रचोदयात्। ఓ ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత ప్రచోదయాత్. ఓం గోవిందాయ విద్మహే గోపజల గోపిజన వల్లభాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. శ్రీ ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సందర్భంగా భగవద్గీతలో పన్నెండవ అధ్యాయం భక్తి యోగనామ నేను పారాయణం చేస్తున్నాను. జై శ్రీకృష్ణ. పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత ద్వాదశోధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతా యుక్తాయే భక్తా స్వాం పర్యుపాసతే ఏ చాప్యమక్ష మక్షవ్యక్తం తేషాం కే యోగవిత్తమః. మయ్యావేశ్య మనో శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధాయ పర్యోపేతాస్తమే యుక్తాతమ యుక్తమామతః. ఏతత్వమన్నిర్దిశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచిత్యం చ కుటమస్థలం ధ్రువం. మాం ధ్యాయంత ఉపాసతే తేషామాం ససాగరత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశ చేతాసాం మయ్యావే మన అదత్స్వ మహి బుద్ధిం నివేశయ నివస్యసి మయ్యావే అత ఊర్ధ్వం న సంశయాః. అత చిత్తం సమాధాతుం న శక్నోసి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మాముచ్ మాముచితాన్ మామచ్యుతాన్ దోషి మత్కరప మత్కర్మో పరమో భవ మదత్మపి కర్మాణి కుర్విన్ సిద్ధి.
మిదములుగా చేసినాము, తామసమని గుణము తీసి చమురు పోసినాము, కామక్రోధ గుణము తీసి కైవత్తి వెలిగించినాము, దుర్గుణాల గుణము తీసి ధూపముగా వేసినాము, జ్ఞానమనే గుణము తీసి గురు దక్షిణ ఇచ్చినాము. శ్రీ వెంకటవదనులయ నీకు ఆరతి, పరణి శబరిపుర నివాస మంగళారతి, పంచాద్రీశ్వరి మంగళం, హరిహరా ప్రేమాకృతే మంగళం, కించరాంకుత మంగళం ప్రణమతం చింతామణే మంగళం పంచక్షగజ మంగళం త్రిజగదమాద్య ప్రభో మంగళం పంచాక్షోపమ మంగళం.
Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ముందుగా మీరందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మేము ఎలా చేసుకుంటున్నాము ఏంటనేది నేను ఈ బ్లాగ్లో మీకు చూపించబోతున్నాను. ముందుగా మార్నింగ్ అయితే దీపారాధన చేశామండి. మేము కృష్ణునికి అభిషేకం చేశాము, అలాగే గణపతికి కృష్ణునికి అభిషేకం చేశాము.
అలాగే శ్రీకృష్ణ అష్టోత్తర శతనామాలు, భగవద్గీత పారాయణం, అదేవిధంగా మంత్రపుష్పం చదివారు మా వారండి.
శ్రీకృష్ణుని గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. కృష్ణుడు హిందూ మతంలో ముఖ్యమైన దేవుడు. విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారంగా మరియు స్వయంగా సర్వోన్నత దేవుడిగా పూజించబడతాడు. అతను ప్రేమ, కరుణ, సున్నితత్వము మరియు రక్షణకు దేవుడిగా పరిగణించబడతాడు. అలాగే కృష్ణుని జీవితం మరియు బోధనలు హిందూ మతం మరియు భారతీయ సంస్కృతిలో ముఖ్యమైనవి. మహాభారతంలో కృష్ణుడు ఒక ముఖ్యమైన పాత్ర పోషించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి మార్గనిర్దేశం చేస్తూ భగవద్గీతను బోధించాడు. భగవద్గీత కృష్ణుడిచే అర్జునుడికి ఉపదేశించబడిన ఒక ముఖ్యమైన ధార్మిక గ్రంథం. ఇది కర్మయోగం, జ్ఞానయోగం మరియు భక్తి యోగం వంటి అంశాలపై బోధిస్తుంది. కృష్ణుడు మధురలో జన్మించాడు. మధుర కృష్ణుడికి సంబంధించిన ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. కృష్ణుడు ద్వారకను పాలించాడు. ద్వారక కృష్ణుడి పరిపాలన కేంద్రం. కృష్ణుడిని గోపాలుడు అని కూడా పిలుస్తారు, అంటే ఆవుల కాపరి అని అర్థం. అతను చిన్నతనంలో గోవులను మేపుతూ గడిపాడు. కృష్ణుడు భక్తులకు భక్తికి చిహ్నంగా ఉంటాడు. కృష్ణుడికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు: మధుర కృష్ణుని జన్మస్థలం, గోకులం కృష్ణుడు పెరిగిన ప్రదేశం, బృందావనం కృష్ణుడు రాసలీలలు చేసిన ప్రదేశం, ద్వారక కృష్ణుడు పాలించిన నగరం, గురువాయూరు ఇక్కడ కృష్ణుడిని గురువాయూరప్పన్గా పూజిస్తారు.
రప్పన్ గురు.
కృష్ణుడు హిందూ మతంలో ఒక ముఖ్యమైన దేవుడు మరియు అతని జీవితం, బోధనలు భారతీయ సంస్కృతిలో లోతుగా పాతుకుపోయాయి. ఈ విధంగా మా ఇంట్లో శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఈ పండుగ మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా మా చిన్నోడి కృష్ణుడి గెటప్ ఎలా ఉందో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.